కామన్ పీపుల్ అందరితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా. నా పేరు Ravi, Telangana film chamber fighter association ప్రెసిడెంట్ని.
ఓకే.
ఈరోజు Naveen Yadav గారి కోసం క్యాన్వాస్ కోసం జూబ్లీ హిల్స్కి వచ్చేసాము.
అంటే మీ ఫైటర్లు అందరూ ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు అంటే భయపడాలి అవతల వాళ్ళు.
భయపడ్డాను కదమ్మా, అతను చాలా మంచి వ్యక్తి అని చెప్పేసి మా ఫైటర్ అసోసియేషన్కి చాలా సపోర్ట్ చేస్తారు కాబట్టి మా యూనియన్ తరపున అందరం వచ్చి ఇక్కడ సపోర్ట్ చేస్తున్నాం అన్నట్టు. ఆయన చాలా గొప్ప వ్యక్తి. మా ఫైటర్స్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా అతని దగ్గరుండి సహాయ సహకారాలు అందిస్తాడు. ఎవరికన్నా ఫైటర్కి దెబ్బ తగిలినా కూడా ఆయన దగ్గరుండి ఆయనకి ఏ ఖర్చు అయినా కూడా నేను చూసుకుంటా అని చెప్తాడు. శ్రీశైలం అన్న అంటే మాకు చాలా అభిమానం. ఈ జూబ్లీ హిల్స్లో మేము దాదాపు చాలా వరకు తిరిగాము. 300 మంది ఫైటర్స్ ఉంటాము. ఎక్కడ చూసినా కూడా నవీన్ అన్న గొప్ప వ్యక్తి, మంచి వ్యక్తి అని చెప్తుంటాడు.
అంటే ఫైటర్లు అంటే మూవీలో ఉంటారు, మీరు బయట అన్నీ ఉంటాయి.
అదే
అటు కృష్ణానగర్లో కానివ్వండి, ఇక్కడ ఎక్కడ టచ్ చేసినా వాళ్ళ నాన్నగారు చేసిన మంచి కానివ్వండి, అదంతా చెప్తున్నారు. అది నిజంగా వాస్తవమేనా? వీళ్ళందరూ కూడా సోషల్ మీడియాని వాడుకుంటున్నారని చెప్పి చెప్తున్నారు కదా.
లేదమ్మా, అలా లేదు. వ్యక్తిగతంగా ఎవరిని అడిగినా కూడా ఆయన గురించి తెలియని వ్యక్తులు ఉండరు. ఎంతోమందికి చేశాడు, శ్రీమంతాలు చేశాడు, పెళ్ళిళ్ళు చేశాడు, చదువుకున్న వాళ్ళకి చదువు చెప్పించారు. మాలాంటి వాళ్ళకి అందరికీ దగ్గరుండి హెల్ప్ చేస్తాడు ఆయన. ఏ పార్టీ అని చూడడు. ఆయన ఏ పార్టీలో ఉన్నా కూడా ఇక్కడ ఉన్న జూబ్లీ హిల్స్ ప్రజలందరూ అతనికి 100% ఓట్లేసి బంపర్ మెజార్టీతోటి 80,000 నుంచి 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపిస్తారు. చూడు, కావాలంటే ఫైటర్ అసోసియేషన్ ఏం చెప్పారని చెప్పి.
అంటే పార్టీలకు అతీతంగా మీరు నవీన్ చూస్తారా, కాంగ్రెస్ పార్టీని చూసి ఓటేస్తారా?
యాక్చువల్గా సినీ ఫీల్డ్లో ఏ వాళ్ళ ఇళ్ళల్లో పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏవి వచ్చినా మన శ్రీశైలం అన్న ఇల్లుని చూస్తారు ఎవరైనా సరే, ఎంత పెద్ద నటుడైనా సరే. అలాంటి అంత క్లోజ్గా పర్సనల్గా ఉంటాడు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు వచ్చి మన నవీన్ అన్న గెలవాలనుకొని చెప్పేసి, ఆల్రెడీ గెలవాలనుకొని చెప్పేసి కన్ఫర్మ్ అయిపోయింది. గట్టి మెజార్టీతో గెలవాలని పార్టీలకు అతీతంగా వచ్చేసి క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు మా ఫైటర్ అసోసియేషన్ అధ్యక్షుడు మా రవి సార్ కానీ మాకు ఫైటర్ అసోసియేషన్కు చాలా సపోర్ట్ చేసేది శ్రీశైలం అన్న. మాకు వెంటంటే అనువనువు ఎంబడి ఉండి ప్రతి దానికి ముందుండి మాకు రిస్క్ షాట్లు చేస్తాం మేము షూటింగ్లలో. అలాంటి ఏదైనా ప్రాబ్లం జరిగినప్పుడు ఎంబడే ఎక్కడ ఏం జరిగింది రవి, ఏడున్నారు మీరు, ఏం జరిగింది అనుకొని ఎంబడే యాక్షన్ తీసుకునే ప్రత్యేకమైన వ్యక్తి అంటే మాకు శ్రీశైలం అన్న.
అంటే నిజానికి కూడా సినీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కానివ్వండి, సీరియల్స్లో వాళ్ళు కానివ్వండి, అంటే స్క్రీన్ మీద ఉన్న వాళ్ళ లైఫ్ చాలా లగ్జరీగా ఉంటుంది అనుకుంటారు. కానీ రియల్గా వచ్చే వరకు మీరు పడేటువంటి బాధలు కానివ్వండి, అవన్నీ కూడా ఎవరికి కనపడవు. అవన్నీ కూడా ఈయన తెలుసుకొని చేస్తారు అని చెప్తున్నారు. అది నిజమేనా?
దానికోసమే చిత్రపురి కాలనీలో జరిగే కొన్ని అవాంతరాల కారణంగానే దానికిట మాకు full support Telangana fighter association మాకు సపోర్ట్ చేయడానికే కారణం అన్న మా శ్రీశైలం అన్న. అలాంటి ఆయన తనయుడు, ఆయన్నే అంత మంచిగా చేస్తుండంటే అన్న తనయుడు మమ్మల్ని ఎంత మంచిగా చూసుకుంటాడు. దానికోసమనే మేము ఆయన అన్నంబడి ఉండాలి, అనువను అన్నంబడి ఉండి అన్నకు బంపర్ మెజారిటీతో గెలిపించాలి అనేది కంకణం కట్టుకొని మేము తిరుగుతున్నాం. అది పరిస్థితి.
అంటే చెప్పండి అన్న, అంటే ఇది ఎట్లా చూడవచ్చు? అంటే అటు చూసుకుంటే బీఆర్ఎస్ తెలంగాణ తీసుకొచ్చినాం, ఇది మా అడ్డా అని కూడా చెప్తున్నారు ఇక్కడ జూబ్లీ హిల్స్, మరి దాన్ని ఎలా చూస్తారు?
అంటే తెలంగాణ అడ్డ అనేది ఒకరిది కాదు, అందరిది. ఇప్పుడు యాక్చువల్లీ ఇక్కడ జూబ్లీహిల్స్ మన నియోజకవర్గంలో ఉన్న Naveen Yadav అన్న పక్క ఇప్పుడు గెలవడం జరుగుతుంది. యాక్చువల్లీ నా పేరు మల్లేష్, తెలంగాణ ఫిలిం ఫైటర్స్ ట్రెజరర్ని.
ఓకే.
ఈసారి పక్క ఒక యూత్ లీడర్ని మనం జూబ్లీహిల్స్లో గెలవబోతున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. దానికోసమే మేము అందరం ఫైటర్స్ యూనియన్ మొత్తం కలిసి క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది.
అంటే ఏదైతే ఇటు మీరు ఫైటర్స్ అనేది పక్కకు పెడితే, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు చేసేది ముఖ్యమైనటువంటి అలిగేషన్ ఏంటంటే మీరు రౌడీని గెలిపించుకుంటే మీ గొంతులో మీరు పడ్డట్టే అని ప్రచారం చేస్తున్నారు. దాన్ని ఎలా చూస్తారు?
రౌడీ షీటర్స్ అనేది ప్రతి పార్టీలో కూడా రౌడీ షీటర్స్ ఉంటారు. బట్ అది కరెక్ట్ కాదనమాట. అది బయట వాళ్ళు పుకారు చేసుకుంటారు మీడియా ఉందని, కానీ అది మాత్రం కరెక్ట్ కాదు. అది ఏంటంటే మానవత్వం కొద్దీ వచ్చిన వాళ్ళకి మాట్లాడి దాని సమస్యని సాల్వ్ చేస్తారు.
అంటే నవీన్ అన్న గురించి తెలిసిన వాళ్ళైతే తెలుస్తుంది, తెలియని వాళ్ళు ఇట్లనే చేస్తారంటారా?
దాన్ని అలా చేసుకుంటారు. ఎస్, అది కరెక్టే. అది ఉన్న పబ్లిక్లో అలా చేసుకుంటారు కానీ అది కరెక్ట్ కాదు. నవీన్ అన్న ప్రతి ఒక్కరు మానవత్వంగా అందరినీ ఆదుకుంటారు. సినీ ఫీల్డ్ ఉన్న 24 క్రాఫ్ట్స్ అందరినీ అన్ని రంగాల్లో వాళ్ళని ఆదుకుంటారు. ఇప్పుడు కాదు, గత 40 years నుండి మనందరినీ ఆదుకుంటున్నారు. దానికోసమే మేము వచ్చాం అనమాట.
ఓకే. అంటే మీరు కూడా తిరుగుతున్నారు అయితే ప్రచారంలో.
క్యాంపెయినింగ్ ఎస్, క్యాంపెయినింగ్ చేస్తున్నాం. మా విధంగా మా మాస్టర్స్ అందరూ, ఫైటర్స్ అందరూ కూడా కలిసి తిరుగుతున్నాం.
రౌడీ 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 అని రౌడీ రౌడీ అని ప్రచారం చేస్తారు.
ఓకే.
అసలు యాక్చువల్గా అన్నోళ్ళు ఒక్కళ్ళు అన్నదానికి రౌడీ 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 అని మీడియాలో దాంట్లో దీంట్లో ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు
అంటే ఏదన్నా ఒకటి వైరల్ అయితే చాలు కదా, అదే ఉండిపోద్ది బ్రాండ్గా.
ఏ పార్టీలో రౌడీ లేరు. ఏ రాజకీయ నేను చెప్పేదినండి, ఏ రాజకీయ నాయకుని మీదైనా వందల కేసులు ఉన్నాయి.
అని అన్ని పార్టీల్లో ఉన్నారా?
లేని అసలు కేసులు లేని ఒక రాజకీయ నాయకుని చూపించండి. రౌడీ రౌడీ అనుకుని అంటే సెటిల్మెంట్లు చేసిన వాళ్ళల్లో రౌడీలు అనుకుని అంటే అప్పట్లో రాజుల కాలంలో పిలిపించి సెటిల్మెంట్ చేసేవారు. వాళ్ళు రౌడీనా? వాళ్ళదైతే రాజకీయం కానీ వీళ్ళది రౌడీ అని ఎట్లా అంటారు?
అంటే నవీన్ రాజ్ అంటారా?
అంటే రాజే మరి. ఇప్పుడు నలుగురిని బాగు చేసేవారు రాజు కాకపోతే ఏమవుతాడు?
కాబోయే రాజు మీరు 14 చూస్తారు కదా, 100% ఇది మళ్ళీ రిపీట్ చేయండి. 80,000 నుంచి 1,00,000 మెజార్టీ గెలవకపోతే అడగండి, గెలుస్తున్నాడు. మీరు రిపీట్ చేయండి మళ్ళీ.
రిపీట్ చేస్తాం, అదే రోజు కౌంటింగ్ రోజు కూడా అక్కడే ఉంటాం.
Okay okay, thank you.
Thank you అండి. మీ హెల్ప్ గిట్ట 100% నవీన్ అన్నకి ఇవ్వండి. అందరూ బాగుంటారు. బంపర్ మెజారిటీతో నవీన్ అన్న గెలిపిస్తాం. Thank you.
Okay, చూస్తున్నారు కదా ఇక్కడ ఏదైతే సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి fighters association వాళ్ళందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే చూసేటువంటి ఇల్లు మొదటిది నవీన్ అన్న వాళ్ళు. వాళ్ళ నాన్నగారు చాలా సాయం చేశారు కాబట్టి మేము ఆయనకు సపోర్ట్ చేస్తూ అంటూ చెప్పడం జరుగుతుంది. కానీ చూడాలి అసలు ఎవరు గెలుస్తారు ఏంటనేది అయితే ఇంకా ఎలక్షన్ రోజు అయితే ఆ కౌంటింగ్ రోజు తెలియనుంది. కాకపోతే అటు బీఆర్ఎస్ కానివ్వండి, ఇటు బీజేపీ కానివ్వండి, ఇటు కాంగ్రెస్ కానివ్వండి, మూడు కూడా తగ్గా పోరుగా ఇక్కడ ప్రచారం అయితే చేస్తుంది. కానీ ప్రజలు ఎవరికి తీర్పిస్తారు అనేది అయితే వేచి చూడాలి.